సమాజంలో పేద ప్రజల ఆకలి తీర్చాలనే లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ నిర్దేశించిన లక్ష్యంలో భాగంగా నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఏరియా ప్రభుత్వ ఆసుపత్రికి సుదూర ప్రాంతాల నుండి వస్తున్న రోగుల సహాయకుల ఆకలి తీర్చడం కోసం మీల్స్ ఆన్ వీల్స్ పేరిట దాతల సహకారంతో ప్రతిరోజు ఉదయం వేళ ఉచితంగా అందిస్తున్న అల్పాహార వితరణ కార్యక్రమం 617వ రోజుకు చేరుకుంది. మిర్యాలగూడ మెయిన్ లయన్స్ క్లబ్ ద్వారా సర్గం రమేష్ పుట్టినరోజు సందర్భంగా ఆయన దాతృత్వం వహించారు. అదేవిధంగా కీర్తిశేషులు నాగరత్నం వర్ధంతి సందర్భంగా కుమారుడు శివారెడ్డి దాతృత్వంతో సుమారు 250 మందికి పైగా రోగుల సహాయకులకు అల్పాహారం, గారెలు, కేక్ పంపిణీ చేశారు. Lions Club Meals on Wheels programme chairman Mashetti Diamond Srinivas DC ఆధ్వర్యంలో కొనసాగిన ఈ కార్యక్రమంలో మిర్యాలగూడ మెయిన్ లయన్స్ క్లబ్ అధ్యక్షులు ఎనగండ్ల లింగయ్య, కోశాధికారి BM Naidu, lion leaders Yechuri Murahari, Bhagyalakshmi దంపతులు, కోలా సైదులు ముదిరాజ్, సింగు రాంబాబు, శంకర్ నాయక్, సామా శ్రీనివాస్, రమేష్, వాలంటీర్ ఏసు తదితరులు పాల్గొన్నారు.
లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా,
లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా,
జనగణవనమున లైన్ సేరా, జాతి సేవకిది ముందేరా. లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా, లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా. రక్తదానమను దివ్య శక్తికై భుజం తట్టినది లైన్ సేరా,
భుజం తట్టినది లైన్ సేరా,
నేత్రదానమను నవ్య స్థాపనకు నడుము కట్టినది లైన్ సేరా,
నడుము కట్టినది లైన్ సేరా.
రక్తదానమను దివ్య శక్తికై భుజము తట్టినది లైన్ సేరా, నేత్రదానమను నవ్య స్థాపనకు నడుము కట్టినది లైన్ సేరా. వికలాంగులను వెన్ను తట్టుటే, వికలాంగులను వెన్ను తట్టుటే విధానమన్నది లైన్ సేరా. లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా, లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా.
ప్రకృతి పీడ ప్రకంపనల్లో ప్రజల పక్షము లైన్సేరా,
ప్రజల పక్షము లైన్సేరా.
వ్యర్థ జీవుల యథార్థ గాథల ఊరడించునది లైన్సేరా,
ఊరడించునది లైన్సేరా.
ప్రకృతి పీడ ప్రకంపనల్లో ప్రజల పక్షము లైన్సేరా, యథార్థ జీవుల యథార్థ గాథల ఊరడించునది లైన్సేరా. బస్ షెల్టర్ల చలివేంద్రాల, బస్ షెల్టర్ల చలివేంద్రాల సేవా కేంద్రము లైన్సేరా, లైన్సేరా మన లైన్సేరా, జనగణవనమున లైన్సేరా, లైన్సేరా మన లైన్సేరా, జనగణవనమున లైన్.
అల్పాహార వితరణ కార్యక్రమం ప్రభుత్వ హాస్పిటల్లో 617 రోజుకు చేరింది. దాతలు స్వర్గం రమేష్ పుట్టినరోజు సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు మరియు క్రీస్తుశేషులు నాగరత్నం గారి వర్ధంతి సందర్భంగా వారి ఆత్మకి శాంతించాలని భగవంతుని కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమం నిరంతరం సాగాలని, ఈ కార్యక్రమానికి దాతల సహకారం అంది మంచిగా నడవాలని కోరుకుంటున్నాం.
ఈనాటి మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమము 617వ రోజుకు చేరుకుంది. లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ ద్వారా ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు దాతృత్వం వహించడం జరిగింది. స్వర్గం రమేష్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈరోజు వారి పుట్టినరోజు శుభాకాంక్షలు ఇక్కడ తెలియజేయడం జరుగుతోంది. ఇట్లాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని, ఇది ఇంతమందికి పెట్టినందుకు గాను, ఒక 200 నుంచి 250 మందికి అల్పాహారం ఇచ్చినందుకు గాను వారికి ఆ దేవుడు అంతంత ఎంతో ఎంతో ఇవ్వాలని చెప్పేసి, అంతకు రెండింతలు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ వేదిక ద్వారా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా మా మిత్రుడు వారి నాన్నగారు కీర్తిశేషులు నాగరత్నం గారి పుట్టినరోజు వర్ధంతి సందర్భంగా శివారెడ్డి గారు రావడం జరిగింది. వారికి ఈ వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు చేకూరాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. వారు ఎక్కడ ఉన్నా కానీ కీర్తిశేషులు నాగరత్నం గారు ఎక్కడున్నా కానీ వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి కోరుకుంటూ,
మిర్యాలగూడ పట్టణంలో government area hospital Lion International free meals on wheels కార్యక్రమంలో భాగంగా 617వ రోజుకు చేరింది. ఈరోజు మనకు దాతగా ముందుకొచ్చినటువంటి స్వర్గం రమేష్ గారి పుట్టినరోజు సందర్భంగా వారు ఇక్కడ దాతృత్వం వహించడం జరిగింది. మరి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ ఆ భగవంతుడు ఎల్లవేళలా తోడుండాలని చెప్పేసి కోరుకుంటూ మరి రమేష్ గారికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా నాగరత్నం వారి వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు శివారెడ్డి గారు, వారి ఫ్యామిలీ ఇక్కడ దాతృత్వం వహించడం జరిగింది. మరి వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆ భగవంతుడు ఎల్లవేళలా తోడుండాలని చెప్పేసి కోరుకుంటూ.
Good morning to all. నేను ఇక్కడ లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో మీల్స్, టిఫిన్ మీల్స్ 617వ రోజు నా పుట్టినరోజు సందర్భంగా లయన్స్ క్లబ్ మిత్రులందరూ నాకు పుట్టినరోజు తెలియజేసినందుకు ధన్యవాదాలు చెప్తున్నాను.
వారి అందరికీ మా యొక్క అభినందనలు. ఇలాంటి కార్యక్రమాలను ఎక్కువగా చేయాలని, ప్రజలకు చేరువ కావాలని కోరుకుంటూ సెలవు.
617 రోజుల నుంచి ఈ కార్యక్రమం సాగుతూ ఉంది. విన్నవారు, చూసిన వారు, పరోక్షంగా తెలుసుకున్నటువంటి వారందరూ కూడా ఇది బాగుందని, ఈ వేదిక మాకు కూడా ఇవ్వండి అని వచ్చారు. చాలా సంతోషం. ఈ రోజున సగం రమేష్ గారి పుట్టినరోజు సందర్భంలో ఇక్కడ చేసుకోవడం చాలా సంతోషం నాయన. పుట్టినరోజు శుభాకాంక్షలు, శుభాశీస్సులు. అమ్మదయతో ఇంతింతై బాగా అభివృద్ధిలోకి రావాలి. మీ కుటుంబం కూడా మంచి ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ, అంతేకాకుండా తండ్రి గారి పేరు మీద, నాగరత్నం గారి పేరు మీద వారి కుటుంబ సభ్యులైనటువంటి వారి కుమారుడు ఈ రోజున ఇక్కడ వారి కుమారుడు ఇవ్వడం అనేది జరిగింది. వారికి అభినందన తెలియజేస్తున్నాను.
రోజు మరి శివారెడ్డి మిర్యాలగూడెంలో అందరికీ సుపరిచితులు. వారు అపార్ట్మెంట్లకి లిఫ్ట్లు చేయటం కానివ్వండి, తయారు చేయటం కానివ్వండి అందిస్తారు. మిర్యాలగూడానికి చాలా అవసరం. అలాంటి వ్యక్తి మా ఊరు పక్కన తాళాగిరిపురం పక్కన వీర్లపాలెం వారు ఎప్పటి నుంచో తెలుసు నాకు. అమ్మ వెంకటరత్నం గారు చనిపోయి మరి ఇన్ని రోజులైనా కానీ అమ్మ పేరు మీద పెట్టాలని ఒక సంకల్పంతో గతంలో కూడా రావడం జరిగింది, ఇప్పుడు కూడా రావడం జరిగింది. శివారెడ్డి గారికి మా విన్నపం ఏంటంటే, మీకు ఎంతోమంది చాలామంది తెలిసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇది ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఎక్కడెక్కడో చేసుకుంటారు కాబట్టి కనీసం మీ ఇన్ఫర్మేషన్ చాలా విలువైనది. నలుగురు చెప్పేటైతే ఇది నిరంతరం ఈ ఆటికి మీరు వచ్చి 361 రోజు అవుతుంది. మళ్ళీ అది ఇది కంటిన్యూషన్ కావాలంటే మీరు ఖచ్చితంగా చెప్పాలి. అందులో ఇంకోటి ఏంటంటే, మా రిక్వెస్ట్ ఏంటంటే, మీ కుటుంబంలో పెళ్లి రోజు కానివ్వండి, పుట్టినరోజు కానివ్వండి, మన బాబులు కానివ్వండి, మన అపార్ట్మెంట్లో కూడా మీరు ఇది ఒకసారి తీర్మానం చేస్తే చాలా బాగుంటుంది. అది మీరు చేస్తారని మీ మీద నమ్మకంతో కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. అందరూ తెలియజేయండి. ఇది ఇవాళ మీరు వాట్సాప్లో పెట్టేసి ఏమైందంటే అది కొంచెం షేర్ అవుతుంది. మరి అదేవిధంగా కంటిన్యూషన్గా నడవడానికి మరి మా లైన్ లీడర్ అందరూ కూడా శక్తివంచన లేకుండా పనిచేస్తున్నారు. ఇది నిరంతరం నడవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.